ఈ సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం. చూడండి, మన కొత్త మార్కెట్లో పూలు కలుపులు అమ్ముతున్నారు. స్వీట్ పొటాటో అండి, ఇదిగో చాలా తీయగా ఉంది. ప్యాకెట్ వచ్చి ఇరవై రూపాయలు అంటే చాలా బాగుంది, అందుకే తీసుకున్నాం. హాయ్ అండి అందరికీ, kannayya matalu స్వాగతం.
హాయ్ అండి అందరికీ, welcome to kannayya matalu channel. So అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈ ఇయర్ అందరికీ చాలా చక్కగా అండ్ సంతోషంగా ఆనందంగా మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫెస్టివల్ అంటే ఫస్ట్ అందరికి గుర్తొచ్చేది ఫ్లవర్స్, కావాల్సిన సామాన్లు అన్నీ కూడా తెచ్చుకోవడానికి మేమైతే మార్కెట్ వచ్చేసాము. అండ్ చాలామంది కొత్త వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వీడియో, మేము కరెంట్లీ ఉండేది ఇప్పుడు ప్రెసెంట్ ఉండేది ఒంగోలులో. సో ఒంగోలులో మనకి కొత్త మార్కెట్ అంటే ఎవరికైనా తెలిసిద్ది అనమాట. సో అక్కడైతే మనకి లోటస్ ఫ్లవర్స్ దొరుకుతున్నాయి.
చూడండి, మన కొత్త మార్కెట్లో పూలు కలుపులు అమ్ముతున్నారు.
సో మీకు ఎప్పుడైనా కావాలన్నా కానీ మీరు అక్కడ తీసుకోవచ్చు. ఫెస్టివల్ టైమే అని కాకుండా నార్మల్గా కానీ అప్పుడప్పుడు తెస్తారంట. సో అలా చెప్తున్నా.
ఒక పువ్వు వచ్చి వంద రూపాయలు, మనం బార్గెనింగ్ చేస్తే రెండు అరవైకి ఇచ్చాడు.
పండగ సీజన్ కాబట్టి మనకు అన్నీ రేట్గానే ఉంటాయి. సో మనమే కొంచెం చూసుకొని వాళ్ళని అడిగి అడిగి మనమే తగ్గించుకోవాలన్నమాట. అండ్ గాంధీ రోడ్లో ఫ్లవర్స్ చీరల షాప్, చీరాల నుంచి వచ్చి అమ్ముతూ ఉంటారనమాట లేడీస్ అక్కడ షాప్స్ ఎదురలా కూర్చొని. సో అక్కడ కూడా కొన్ని ఫ్లవర్స్ తీసుకున్నాము. అండ్ ఆ క్లిప్ మిస్ అయిందనమాట. అండ్ అక్కడ నుంచి పాత మార్కెట్ నుంచి ముందుకు వస్తుంటే కొంచెం మనకి ఈ ఫ్రూట్స్ అనేవి కొంచెం సేల్లో అమ్ముతున్నారనమాట. సేల్ అంటే కొంచెం కేజీ వైజ్ అమ్ముతున్నారు. సో బయట ప్రైస్తో కంపేర్ చేస్తే కొంచెం జస్ట్ ఒక ten percent or five percent reasonable ఏమో అనిపించింది. కాకపోతే వాళ్ళు రెస్పాన్స్ మనకు అంత సరిగ్గా ఇవ్వలేదన్నమాట, ఫెస్టివల్ టైం అయ్యేసరికి ఏమో మేబీ. సో అందుకని చెప్పి ఇంక అక్కడ వచ్చేసాము. పనసకాయ తీసుకుందాం అనుకున్నాం, బట్ అవి మరీ అంత పండి లేవు, కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయన్నమాట. సరే అని చెప్పి ఇంకా వస్తుంటే అసలు ఈ పుచ్చకాయ చూసారా ఎంత, ఒక్కొక్కటి ఎంత కాస్ట్ ఉంటుందో తెలియదు కానీ ఇన్ కేస్ కొంచెం పాడైతే అంత డబ్బులు వేస్ట్. ఇది ఫెస్టివల్ రోజు అనమాట. ఫెస్టివల్ అని చెప్పి ఇలా ఏం డెకరేషన్ చేసుకోలేదు. ప్రతిరోజు కూడా మా ఇంట్లో అమ్మవారి దగ్గర ఇలా ఈ డెకరేషన్ చేసే ఉంటుంది అనమాట. అండ్ మన మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ కాశీ సిరీస్ రన్ అవుతున్నాయి. సో మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా అందులో నేను మధ్య మధ్యలో చెప్తున్నాను. సో మేమైతే పదిహేను రోజులు ట్రిప్కి వెళ్ళి ఉన్నాం అనమాట. సో ఆ వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అవి కూడా చూసేయండి.
మన కొత్త సంవత్సరం ఉగాది బిగినైంది కదా. ఈ సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మనకి ఉగాది అనగానే గుర్తొచ్చేది ఏంటి? ఉగాది పచ్చడి అనమాట. షడ్ రుచులతో మనకి ఉగాది పచ్చడి బిగినవుతుంది. చూడండి షడ్ రుచులు. ఫస్ట్ తీపి ఆనందానికి గుర్తు, పులుపు ఆశ్చర్యానికి గుర్తు, కారం కోపానికి గుర్తు, చేదు బాధకి గుర్తు, వగరు భయాందోళనకి గుర్తు, ఉప్పు ఆసక్తికి గుర్తు. ఇవన్నీ కలిస్తేనే మన జీవితం అన్నమాట. షడ్రుచులతో తయారయ్యే ఉగాది పచ్చడి. కొత్త గిన్నె కానీ కుండ కానీ వాటిలో మనం ఈ పచ్చడిని రెడీ చేసుకోవాలి. ఇవన్నీ మనం చేసుకున్నాక మర్చిపోకుండా మనం చేసేది ఏంటో చెప్పండి, పంచాంగ శ్రవణం. మనం ఈ సంవత్సరం ఎలా ఉంటుందో మన జీవితాన్ని తెలియపరిచేది పంచాంగం. అందువల్ల దానివల్ల మనం మన జీవితాన్ని సరి చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా అందరూ పంచాంగ శ్రవణం విందాము, లేదంటే గుడిలో అయినా చెప్తుంటారు. ఓ ఓ ఓ ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప మమ ఉపత దుర్దక్ష పరమేశ్వర పరమేశ్వరి మధ్య శ్రీ పరమేశ్వర ప్రీతదే శుభే అభ్యుదయమూర్తి శ్రీ మహావిష్ణురారాజ్ఞ ప్రవర్తమానే ద్వితీయవర్ధే శ్వేతవరాకల్పే వైవస్తర్మన్వంతరే కలియుగ ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో మేరోహో దక్షిణ దిగ్భాగ శ్రీశైల ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే మమ స్వగృహే లక్ష్మీ గృహే శ్రీ శ్రీ విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణ వసంత ఋతువే చైత్రమాసే శుక్లపక్షే తిథి తిథి పాడ్యమే వారే ఆదివారే. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఆవాహనం ఆసనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. పాదయో పార్గం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. హస్తే అర్ఘం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. మధుపర్కం సమర్పయామి సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. సింధూరం సమర్పయామి. ఆభరణాన్ని సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. పుష్పాన్ని పూజయామి. సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం గజిక గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ ధూమకేతువే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షితం సమర్పయామి. ఓం కర్దమేన ప్రజాభూతమయ సంభవకర్దం శ్రియం వాసవ మేకులే మాత్రం పద్మావ శ్రీ లలితాదేవ్యే నమః. పుష్పాన్ని పూజయామి. చంచలాయ నమః. పాదౌ పూజయామి. చపలాయ నమః. జానుం పూజయామి. ఓం పీతాంబరధరాయ నమః. ఉరుం పూజయామి. ఓం కమలవాసిన్యే నమః. కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః. నాభిం పూజయామి. ఓం మధురమాత్రే నమః. స్తనౌ పూజయామి. ఓం లలితాయ నమః. భుజత్సికాయ నమః. నాసికం పూజయామి. ఓం సునేత్రాయ నమః. నేత్రం పూజయామి. ఓం రమాయ నమః. కర్ణౌ పూజయామి. ఓం కమలాలయాయ నమః. శిరం పూజయామి. శ్రీ లలితాదేవే నమః. సర్వాంగన్యాని పూజయామి.
ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి, ఎప్పుడు హరిపురమేన తల్లి మా ఇంటికి ఒక పరిరా అమ్మ, ఎప్పుడు హరిపురమేన తల్లి మా ఇంటికి ఒక పరి రామమ్మ. పసుపు కుంకుమలు పూల గాజుల వాయినమిచ్చి కొలిచేమమ్మ, పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ, వాయనమిచ్చి కొలిచేమమ్మ.